హాయ్, హలో, నేను మీ GSN FARMING నుంచి మాట్లాడుతున్నా శ్రీనివాస్. హాయ్ సార్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్, రీసెంట్గా మన యానిమల్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుట్ గ్రేజింగ్కి పంపించడం జరుగుతుంది సార్. ఒక ట్వంటీ డేస్ నుంచి, ఈ ఇరవై రోజుల నుంచి మనం కరెక్ట్గా ఇరవై రోజులు అయింది సార్ అవుట్ గ్రేజింగ్ పంపించాను. చాలా అంటే చాలా బాగున్నాయి సార్. అవుట్ గ్రేజింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత మనం మన దగ్గర ఏముంటుంది, మన దగ్గర ఉన్న గ్రాసెస్ అవి పెట్టుకుంటున్నాం. చాలా బాగున్నాయి సార్. చాలా అంటే సూపర్గా అనిపించింది సార్. ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి కంప్లీట్గా షెడ్లో పెట్టి నానా అవస్థలు పడి చాలా రకాల ఇబ్బందులు కలిగినాయి సార్ మనకి. అన్నీ ఇన్ని కాదు సార్, చెప్పాలంటే <laughs> చాటాబారుడు ఉంటుంది. చాలా ఎక్కువ ఇబ్బందులు ఫేస్ చేశాను సార్. అంటే మనం డబ్బు ఖర్చు పెడుతున్నాం సార్, ఖర్చు పెట్టిన డబ్బుకి విలువ లేకుండా పోతుంది సార్. అంత ఎక్కువ ఖర్చు అవుతుంది సార్. ఒక స్టాల్ ఫీడింగ్లో హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు సస్టైనబుల్ అవ్వలేకపోయారు జనాలు అంటే దానికి సో మెనీ రీజన్స్. ఈ సార్ ఇవి యాక్చువల్లీ మనం మన యానిమల్స్లో భగవంతుడు వీటికి ఏంటంటే సార్ అన్నీ ఫ్రీగా ఇచ్చాడు సార్ భగవంతుడు వీటికి. కంప్లీట్గా ఆవులకి కానీ, ఈ మన sheepకి కానీ, ఫీమేల్స్కి సార్, ఫీమేల్స్కి హండ్రెడ్ పర్సెంట్ స్టాల్ ఫీడింగ్కి వెళ్తే దానికి ఏం కావాలో దాన్ని ఈజీగా అది రిక్వైర్మెంట్ చేసుకొని తెచ్చేసుకుంటాను సార్. బయట తిరిగి వచ్చిన తర్వాత మన దగ్గర ఏముంటాయి కొంచెం పెట్టామనుకోండి సార్, ఇవన్నీ తింటలేదు, దేనికి కొంచెం బయట మేయలేదనుకున్న యానిమల్ తింటది. ఇక్కడ మన దగ్గర ఎలాగో గడ్డి ఉంటుంది కాబట్టి కొద్దిపాటి గడ్డి వేసుకున్నా కూడా ఇప్పుడు ఉన్న యానిమల్స్కి గట్టిగా అంటే ఒక ముప్పై నలభై కిలోలు గడ్డి వేస్తున్నాం సార్. ఆ ముప్పై నలభై కిలోల గడ్డి ఈజీగా తిని హ్యాపీగా ఉంటున్నాయి సార్. ఇదే మనం షెడ్లో పెట్టి మన డబ్బు ఎంత ఖర్చు పెట్టినా కూడా ఇంత హ్యాపీ అయితే నేను చూడలేదు సార్. ఓకే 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 అంతేగాని అంతకుమించి హ్యాపీగా హ్యాపీనెస్గా లేవు. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే పోతులైతే పొటేళ్ళు కానీ పోతులు కానీ అయితే చాలా ఈజీగా మనం షెడ్లో పెట్టి చేయొచ్చు. చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా, ఎందుకంటే అవి షార్ట్ టైం కదా సార్. మన దగ్గర ఎన్ని రోజులు ఉంటాయి? మా అయితే బేబీ పుట్టిన తర్వాత టూ త్రీ మంత్స్ వరకు తల్లి మిల్క్ ఇస్తుంది. తర్వాత ఇంకొక రెండు మూడు నెలలు లేదంటే ఒక ఐదు నెలలు ఒక ఏడు నెలలు, అది ఎంతైనా షార్ట్ టైం ఉంటుంది మన దగ్గర పోతు అనేది. దానివల్ల ఏంటంటే దానికి కొద్దిపాటి టైమే కాబట్టి మనం కూడా పెట్టే ప్రతి రూపాయి ఓకే, నెలకింత ఖర్చు పెడుతున్నాం, ఓకే సరే మనం నెలకింత ఖర్చు పెడుతున్నాం కాబట్టి మనకి ఇంత వెయిట్ అవుతుంది అనే ఒక లెక్క అనేది మనకు తెలుస్తుంది సార్. తెలియడం వల్ల ఏంటంటే మనం హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ సైడ్ ఉంటాం. ఫస్ట్ సేఫ్ సైడ్ ఉంటాం. సెకండరీ దాన్ని సేల్ చేసుకున్నప్పుడు ప్రాఫిటా లాసా అనేది మనకి అప్పటికప్పటికి తెలిసిపోతుంది. అందువల్లే చాలా వరకు ఫార్మర్స్ పోతులు మాత్రం పెడుతున్నారు, షెడ్లో పెట్టి చేయడానికి ఇష్టపడుతున్నారు. మిగతా షీపు ఇలాంటివి ఏంటంటే అవి వెరీ లాంగ్ టైం ఉంటాయి కాబట్టి మన దగ్గర ఒక దాని లైఫ్ దాని లైఫ్ మొత్తం మనం బ్రీడింగ్ స్టాక్లో ఉన్నామంటే దాని లైఫ్ అంతా మనం పెంచాలి కాబట్టి మనం ఖర్చు పెట్టే ప్రతి ఒక్క రూపాయి లెక్కేసుకుంటే ఆహ్, అసలు దగ్గరికి కూడా రావట్లేదు సార్. ఏది మనం షెడ్‌లో పెట్టి వంద యానిమల్స్ మనం పెంచాం. ఇప్పుడు సార్ వంద మంది ట్రై చేశారు. వంద మందిలో కనీసం ఒక, ఒక ముప్పై మందన్నా నేను షెడ్‌లో పెట్టి పెంచి ఇంత హ్యాపీగా ఉన్నానని చెప్పగలగాలి కదా! అలా చెప్పలేకపోయారంటే అది వర్కౌట్ అవ్వలేదు. అది. నేను కూడా టూ ఇయర్స్ పెట్టాను. నా వల్ల కూడా కాలేదు. అంతే వద్దురా బాబు. సార్ ఇప్పుడు ఉన్న యానిమల్స్‌కి రోజు రెండు వేలు ఖర్చవుతుంది సార్. రెండు వేలు ఖర్చు పెట్టేటప్పుడు ఇప్పుడు ఎంత తెప్పించినా వెయ్యి రూపాయల లోపు అయిపోతుంది. అక్కడే వెయ్యి రూపాయలు సేవ్ అయింది. ప్లస్ జీవం సాటిస్ఫైగా ఉంది. నా పరిస్థితి ఎలా ఉండేదంటే యానిమల్స్ ఎంత పెట్టినా కూడా ఆహ్, మనం కింద పడి కొట్టుకోవడం ఇలా జరిగేది సార్. ఏది మనం స్టాల్ ఫీడింగ్‌లో ఉన్నప్పుడు మనం రోజు ఒకలాంటి ఫీడ్ అందియలేము సార్. అంత ఖర్చు పెట్టి ఇవ్వాల్సొచ్చినప్పుడు ఎవరు కూడా పెట్టుకోలేరు. ఒక రకమైన ఇరిటేషన్ వచ్చేసి ఏంట్రా బాబు! ఇలాంటి సమస్య అనేది ఏర్పడుతుంటది. ఇగోండి సార్ ఇవన్నీ కూడా ఆహ్, మ్ పోతులు సార్. వీటిని బయటకు పంపిస్తలేదు. ఓకే. పర్వాలేదు. మనం పెట్టిన కాడికి అవి తిన్న కాడికి మనకైతే ఏం నష్టం అనిపించలేదు. ఒక పొట్టేలు ఇవన్నీ కూడా మన వాటికి పుట్టిన పిల్లలే. ఒక ప పదిహేనో ఎన్నో ఉన్నాయి సార్. పదిహేనో, పదిహేడో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓకే. పర్వాలేదు బానే అనిపించింది. మనం పెడుతున్నాం, పెట్టినవి తింటున్నాయి పోతులు. మనకు తెలుస్తుంది. ఓకే. నెలకింత ఖర్చు పెట్టాం. మహా అయితే ఎన్ని రోజులు ఉంచుకుంటాం? ఇంకో రెండు నెలలు ఉంచుకుంటామేమో, లేకపోతే మూడు నెలలు ఉంచుకుంటాం. తర్వాత తీసేస్తాం. కాబట్టి మనకి హ్యాపీ అనిపించింది. అదే కంటిన్యూ సంవత్సరాల కొలది దీంట్లో పెట్టాం. పెట్టినప్పుడు ఒకటి కంప్లీట్‌గా వెయిట్ ఆహ్, ఫీమేల్ ఒక ఆడగొర్రె వచ్చి అది వెయిట్ పెరగదు. వెయిట్ పెరగనప్పుడు మనకేమవుతది? అది వెయిట్ పెరిగేది కాదు కాబట్టి దాని బాడీ రిక్వైర్మెంట్‌ని కాపాడుకుంటూ దాని, దాని కడుపులో ఉన్న బిడ్డకో లేకపోతే జన్మనిచ్చిన బిడ్డకో పాలిచ్చి పెంచడం వరకే కాబట్టి ఆహ్, మనం ద అదే ఖర్చు వైస్‌డ్‌గా ఒక డె డెలివరీ ముందు పెట్టి చూసాను సార్. డెలివరీ అయిన తర్వాత పెట్టి చూసాను. అన్ని రకాలుగా ట్రై చేశాను కదా సార్ నేను. ట్రై చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే వర్కౌట్ అవుతలేదు సార్. అస్సలు వర్కౌట్ అవుతలేదండి. అందుకే వంద వంద మంది ఫార్మర్స్ స్టాల్ ఫీడింగ్ పెట్టినోళ్ళు కూడా చాలా వరకు మొత్తం ఆహ్, స్టాల్ ఫీడింగ్‌లో పెట్టి వంద శాతం నేను ఇన్ని రోజులు పెట్టాను, ఇంత సంపాదించానని చెప్పి ఎవరు కూడా గుండె మీద చెయ్యి వేసుకొని హానెస్ట్‌గా చెప్పలేకపోవడానికి కారణం ఇదే సార్. ఇప్పుడు ఎవరో వందలో ఒక్కళ్ళు మాత్రమే ఎవరైనా సక్సెస్ అయ్యారేమో గాని నేనే ఎంత ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టానో లెక్క లేకుండా ఖర్చు పెట్టాను సార్. అవ్వలేదు. అప్పుడు దాన్ని బట్టి ఏంటంటే చాలా వరకు మనకి ఈ, ఈ లైనింగ్ అనేది కరెక్ట్‌గా వర్కౌట్ అవుతలేదు. ఓకే. సబ్స్క్రైబ్ అందరూ. మన ఫామ్ దగ్గర అరటి అరటి చెట్లు వేశారు సార్. ఆహ్, చక్కెరకేళి అరటికాయలు కాసినాయి.
ఇదిగోండి చూపిద్దామని చూపించాను. ఓకే. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు లైక్ కొడతలేదు. ఏమండి లైక్ కొడితే ఏమవుతుంది? కొట్టండి సార్. ఓకే. Thank you. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Thank you, thank you. స్టాల్ ఫీడింగ్ మాత్రం వద్దు, సెమీ ఇంటెన్సివ్ ముద్దు. హ్యాపీగా ఈ ఫార్మింగ్లోకి రావాలనుకునే వాళ్ళు సెమీ ఇంటెన్సివ్కే ప్లాన్ చేసుకోండి. ఆడగొర్రెలు మాత్రం. Thank you.